Jagtial పట్టణంలోని పార్టీ కార్యాలయం మోతెరోడ్లో జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారికి ఆత్మశాంతి కలగాలని ప్రార్థిస్తూ మౌనం వహించి కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, Jagtial నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు. పహల్గాం సంఘటన చాలా దురదృష్టకరమని ఆయన అన్నారు. 100 పైగా దేశాలు ఉగ్రదాడిని ఖండించి భారత్ అండగా నిలిచాయని, ఉగ్రవాదులు మతం పేరుతో చంపడం అనేది కొన్ని మతతత్వ శక్తులు రెచ్చగొట్టే అవకాశం ఉందని అన్నారు. మత విద్వేషాలు రెచ్చగొట్టడం ప్రధాన కారణంగా కనిపిస్తుందని అన్నారు. ఇలాంటి సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అమాయకులు బలి కాకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అని అన్నారు. పేదరికంపై అందరం కొట్లాడాలని, కులమతాల చిచ్చులు పెట్టడం కాదని అన్నారు.
జరిగిన హిందువులపై జరిగిన దాడికి Jagtial పట్టణ ప్రజల పక్షాన మరియు గౌరవ శాసనసభ్యుల పక్షాన ఈ సంతాప సభ నియోజకవర్గ ప్రజల పక్షాన ఈ సంతాప సభ ఏర్పాటు చేసి నివాళులర్పించడం జరిగింది. ఇది చాలా చాలా బాధాకరమైన విషయము. ఇది దాడి ఒక మతం కాదు, కులం కాదు, ఏది కాదు, హిందువుల మీద దాడి. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి. మరి ఆ దాడిలో చనిపోయిన వారందరికీ కూడా ఆత్మశాంతి జరగాలి, వాళ్ళ కుటుంబాలకు ప్రభుత్వం వెళ్ళి నష్టపరిహారం కూడా ఇప్పించాలి. అలాగే ఎవరైతే గాయాలు పడి ఆసుపత్రిలో ఉన్నారో వాళ్ళు కూడా త్వరితగతిన కోలుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి Jagtial పట్టణ ప్రజల పక్షాన మరొకసారి సంతాపాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కాశ్మీర్లో జరిగిన దాడికి మరి ప్రతి ఒక్కరూ ఈ రోజు నివాళులు అర్పించడానికి నియోజకవర్గ ప్రజలందరూ కాంగ్రెస్ పక్షాన, పార్టీ పక్షాన ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మొన్న జరిగిన ఏదైతే దాడి ఉందో మరి ప్రతి ఒక్క భారతీయుణ్ణి కలిచివేయడం జరిగింది. మరి ఇంత మనం ఎందుకు ఇంత మన దేశంలో తిరగడానికి మనం ఎందుకు ఇంత భయంకరంగా మనల్ని ఎందుకు ఇంత భయపెడుతున్నారు అని చెప్పేసి ఈ ఆలోచన ప్రతి ఒక్కరు చేయాలి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఏదైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో ఇంకా కొంచెం కూడా జాగ్రత్త వహించి ఉండుంటే ఈ రోజు మనం ఇంతమందిని కోల్పోయే వాళ్ళం కాదు. ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకొని మరి అక్కడికి వెళ్ళిన వాళ్ళని కూడా మీ మతం ఏంటి, మీ కులం ఏంటి, మీ పేరేంటి అని అడిగి మరీ చంపడం ఇది కరెక్ట్గా కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మన భారతదేశంలో మనం తిరగడానికి మనకింత కూడా స్వేచ్ఛ లేదా? మరి ఆనాడు ఇందిరాగాంధీ గారు పాకిస్తాన్ మెడల్ వంచి మన కోసం ఎలాగైతే ఈ భారతదేశంలో ఇంత స్వేచ్ఛగా బ్రతకడానికి మనకు అవకాశం కల్పించారో మరి ఇప్పుడు కూడా ఉన్న కేంద్ర ప్రభుత్వం కూడా అంతే చర్యలు తీసుకోవాలి. మరి ఆనాడే ఇవన్నీ అలర్ట్ చేసి ఉండుంటే ఈ రోజు మనకి ఇలాంటి గతి పట్టేది కాదు. ఖచ్చితంగా ఇంకా కూడా చర్యలు తీసుకోవాలి. ఎవరైతే మన వైపు చూసిండ్రో వాళ్ళందరి తలలు నరకాలని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళ చావు చూసిన రోజునాడే ప్రతి ఒక్క భారతీయుడు ఖచ్చితంగా సుఖంగా ఉంటారు. ఎందుకనంటే ప్రభుత్వం నుంచి 1 కోటి రూపాయల ఎస్గ్రేషన్ ఇవ్వాలని చెప్పేసి కొంతమంది చెప్పడం జరిగింది. కానీ కోటి రూపాయలతో ఒక ఉద్యోగంతో వాళ్ళ బాధ తీర్చలేము. కాకపోతే కొంత గొప్ప బాధ తీర్చడానికి అవుతుంది. కానీ ఖచ్చితంగా వాళ్ళని ఏ రోజైతే వాళ్ళ చావు చూస్తామో మన భారతీయ ప్రజలందరూ ఆ రోజే ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్న రోజు అవుతుంది. ఇక నుంచి ఎవరు పాకిస్తానీలైనా ఎవరైనా అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఖచ్చితంగా గడగడలాడాలి. ఎవరు కూడా పాకిస్తాన్ నుంచి మన భారతదేశంలో అడుగు పెట్టడానికి లేదు. ఇక నుంచి చాలా స్ట్రిక్ట్ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఈ విధంగా మేము కోరడం జరుగుతుంది. ఎందుకంటే మన భారతదేశంలోనే మనకు స్వేచ్ఛ లేకపోతే మనం ఇంకెక్కడ తిరగగలుగుతాం? అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా మరొకసారి ఈ విషయం ఆలోచించాలి. మరి ఖచ్చితంగా ఈ రోజుకి ఇట్లా రాహుల్ గాంధీ గారు ఇట్లా ప్రధానమంత్రి అయ్యి ఉండుంటే మనకి ఇలాంటి ఒక కర్మ ఉండేది కాదు, ఖచ్చితంగా ఇంకా మంచి జరిగేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఇంకా ఈ నివాళులు అర్పించడానికి మన సంజయ్ కూడా మరి దీనికి ముందుకు రావడం, ప్రభుత్వంతో కలిసి పనిచేయడం, మరి దీంట్లో భాగంగా మరి ఖచ్చితంగా ఇది నేను కలిసి పనిచేస్తాను అని చెప్పేసి చెప్పడంతో పాటు మరి దీంట్లో కూడా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేయాలి ఇక్కడ అని చెప్పేసి చెప్పడం, మరి దీనికి ఇంతమంది ఇన్ని వందల మంది ఇక్కడికి కదిలి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు ఇట్లాగే భారతీయుల కోసం కొట్లాడాలి, మన పోరాటం మనం చేస్తుండాలి, మన హక్కులు మనం తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడికి విచ్చేసి సంజయ్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ పహల్గామ్లో మొన్న జరిగిన సంఘటన ప్రపంచంలోని ప్రతి ఒక్కరిని కూడా కలిసివేయడం జరిగింది. దాదాపు 100 దేశాల పైన దేశాధినేతలు కావచ్చు, ప్రజలు ముక్త కంఠంతో ఆ హేయమైన సంఘటన ఖండించడం జరిగింది. కాశ్మీర్ అనేది మన భారతదేశంలో ఒక భాగం. పహల్గాం చాలా అందమైన ప్రదేశం. అక్కడ చూడడానికి చాలామంది వెళ్తుంటారు, నేను కూడా వెళ్ళడం జరిగింది. మరి అలాంటి ప్రదేశాన్ని చూస్తున్న సందర్భంలో పాకిస్తాన్ సంబంధించిన ఉగ్రవాదులు చాలా ఘాతుకానికి పాల్పడి మన భారతీయులను పేరడి మరీ చంపడం, అది కూడా మత విద్వేషాలు పెరిగే విధంగా మతం పేరడి చంపడం అనేది దురదృష్టకరం. కానీ సంఘటన జరిగిన సందర్భంలో అక్కడే ఉన్న ముస్లిం ఎవరైతే ఈ గుర్రాల పైన కొందరు తీసుకెళ్ళిండో అతను కూడా దీన్ని అడ్డుకున్నాడు. అంటే భారతదేశంలోని కొంత ముస్లిమ్స్ కూడా ఇలాంటి సంఘటన అడ్డుకుంటున్నారని చెప్పి తెలియజేస్తాము. ఇది మన ఒక సెక్యులర్ దేశం, మన అందరం కలిసి ఉన్న నాడే ఈ దేశం బాగుంటుంది. ఈ పక్కనున్న మన పరాయి దేశం, మన దయాది దేశమైన పాకిస్తాన్ మన దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతూ అమాయకుల ప్రాణాలను బలిగొంటా ఉన్నారు. ఇది అదనంగా తీసుకుని రకరకాల రాజకీయ పార్టీలు కావచ్చు, వివిధ వర్గాలు దీన్ని ఆసరాగా చేసుకుని లబ్ధి పొందే ప్రయత్నం చేస్తారు. కానీ ఇలాంటి లబ్ధి పొందే ప్రయత్నంలో అమాయకులు బలవుతున్నారు. ఇవాళ ఎంతోమంది టెర్రరిస్ట్ గ్రూపులను తయారు చేసిన పాకిస్తాన్ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, సామాన్యకు తిండికి లేని పరిస్థితి. ఆఫ్ఘనిస్తాన్ అదే పరిస్థితి. ఎంతో సంపన్న దేశాలుగా ఉన్న ఇరాన్, ఇరాక్ ఇవాళ ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. అంటే ఎక్కడైతే శాంతి ఉంటుందో అక్కడే బాగుంటుంది. హరేక్ ఆద్మీ ఆమన్ చేత హై, గరీబీ సే లడ్నా అగర్ అపన్ లడేతో. కాశ్మీర్ లోయలో తినడానికి కూడా తిండి లేని పరిస్థితికి వచ్చిండే. ఇప్పుడిప్పుడే పర్యాటకులు పెద్ద ఎత్తున రావడంతో అక్కడ హోటల్ వ్యవస్థ కావచ్చు, వివిధ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, అక్కడ అన్ని రంగాల్లో ముందుకెళ్తున్న సందర్భంలో మళ్ళీ ఇలాంటి సంఘటన మరి పాకిస్తాన్ ప్రేరేపణతో జరగడం జరిగింది. ఇది తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. అక్కడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ చంపిన వాళ్ళను క్రూర మృగాలతో సమానంగా తను పేర్కొన్నాడు. ఒమర్ అబ్దుల్లా గారు కూడా ఖండించింది. కానీ ఖండించడమే కాదు, ఇక్కడ ప్రాక్టికల్గా కూడా ఎలాంటి నష్టం జరగకుండా చూడాలి. ఎందుకంటే హిందువులకు అక్కడ ఎన్నో పవిత్రమైన ప్రదేశాలు ఉన్నాయి. అమర్నాథ్ యాత్ర రేపు ఎల్లుండి మొదలు కాబోతున్న సందర్భంలో కావాల్సుకొని ఇట్లాంటివి చేసింది. దీన్ని ఖచ్చితంగా ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నేను కూడా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. నేను కూడా ఈ మధ్యలో దీన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వ పక్షాన్ని కూడా అందరూ కూడా ఖండించడం జరిగింది, అన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా. ఈరోజు ఇక్కడ ఈ చిన్న సమావేశం చేసి మనందరం కూడా 2 నిమిషాలు మౌనం పాటించి కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పిస్తాం అనగానే నియోజకవర్గ నలుమూలల నుంచి ప్రభుత్వం వెంటుంటాం, మేము వెంట ఉంటామని చెప్పి ఇంతమంది నాయకులు రావడం, ఇంత తక్కువ సమయంలో వచ్చిన మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.